Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. శ్రీరామనవమి వేడుకలు జరుగుతూ ఉన్నాయి కదా. మరి శ్రీరామనవమి గురించి మనం ఇంకొన్ని విశేషాలు తెలుసుకుందామా? అసలు రామకృష్ణ అవతారాలు శ్రీమన్నారాయణ యొక్క సంపూర్ణ అవతారాలు అన్నమాట. ఇందులోనూ సీతారామ లక్ష్మణులు అన్ని విధాల మనకు ఎప్పటికీ కూడా, అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఆదర్శప్రాయులే వాళ్ళు. మరి సీత పాతివ్రత్యానికి, పితృవాక్య పరిపాలనకు, ధర్మాచరణకు, సత్యసంధతకు, అలాగే మరి ఏకపత్ని వ్రతనిష్టకి శ్రీరాముడు, సోదరత్వ దీక్షకు, పరదారా విముఖతకు, త్యాగనిరతికి సౌమిత్రి, మరి వీళ్ళంతా కూడా చిరస్థాయిగా నిలిచిపోయారు కదా మరి మన మనసుల్లో. అలాగే శ్రీరాముని యొక్క ఈ దివ్యమైన చరిత్రని కీర్తించిన వాల్మీకి ప్రపంచ వాగ్మయంలో ఆదికవిగా, శ్రీమద్ రామాయణం ఆదికావ్యంగా ఈ మరి ఆరాధ్యమూర్తులయ్యాయి కదా. అలాంటి శ్రీరాముని వంటి ఉత్తమ గుణ సంపన్నుడు మరొకరు లేరని వాల్మీకే కాదు, విశ్వమంతా కూడా ముక్తకంఠంతో కీర్తించి ప్రశంసించింది కదా. మరి ఆ మహాగుణ సంపద దేశకాలాలకి అతీతంగా ఈ సృష్టి ఉన్నంతకాలం కూడా స్థిరంగా ఉంటుంది. మరి సద్గుణ సంపదతో రమించువాడు, ప్రజలను సంతోషపెట్టేవాడు కనుక ఆ మహాత్మునికి రాముడన్న పేరు సార్థకమయ్యింది. ఈ రెండు శక్తులు ఉన్నవారు రాముని వలె ఆదర్శ వ్యక్తులు, ఆరాధ్యమూర్తులు కావడంలో ఎట్లాంటి సంశయం కూడా లేదు కదా. మరి రాముడు మన భారతీయులకే కాదు, మానవ జాతికే ఆదర్శమూర్తి. అందుకే ప్రతి సంవత్సరం కళ్యాణం జరుగుతున్నా అబ్బా ఏందిలే చూసేది ప్రతి సంవత్సరం అదే కానీ ఎవ్వరూ అనుకోము. త్వరగా పని ముగించుకొని రాముల వారి కళ్యాణానికి వెళ్ళి మరి కళ్యాణ పెద్దలుగా చక్కగా చూసి తరిద్దామని కూర్చుంటాం కదా. ఏ సంవత్సరం కూడా మనకి విసుగు కానీ విరామం కానీ లేదు.
అలాగే మరి ఏంటి, మానవ జాతిని తీర్చిదిద్ది ధార్మిక జీవనం ఎంత మహత్వపూర్ణమో, ఎంత విశిష్టమైందో, ఎంత ఆదర్శమైందో తన ప్రవర్తన ద్వారా నిరూపించిన మహాత్ముని జన్మదినమే శ్రీరామనవమి. మరి ఇదే శ్రీరామ జయంతి. ఇలాంటి వారి జయంతులు జరుపుకొని వారి జీవితాన్ని మననం చేసుకొని అందరి సత్యధర్మాలను ఆదర్శంగా స్వీకరించి యథాశక్తిగా దీక్షతో ఆచరిస్తానని దృఢ ప్రతిజ్ఞ చేసి ఆచరించడానికి ఫలం దక్కుతుంది. కానీ ప్రసాదం స్వీకరించి తృప్తి పడితే చాలదు కదా. చైత్రశుద్ధ నవమి నాడు ఆచరించే శ్రీరామనవమి పునర్వసు లేదా దాని ముందటి పుష్యమి అయినా అయి ఉంటుంది. మరి సౌరమానం రీత్యా ఆచరించే శ్రీరామనవమి కూడా కొన్ని వేళల్లో వైశాఖ శుద్ధంలో రావడం వల్ల ఆ దినం ఆశ్లేష, మఖ, పుబ్బలలో ఏదో ఒకటి అయి ఉంటుంది. అంతేకాని పునర్వసు లేదా పుష్యమి మాత్రం అయి ఉండదు. మరి ఈ రవి మీనరాశిలో ఉన్న, మేషరాశిలో ఉన్న చైత్రశుద్ధ నవమి నాడు మాత్రం పునర్వసు లేదా పుష్యమి నక్షత్రం ఉండడం అనేది ఒక విశేషం. కనుకనే తిరుమలలో ఈ చాంద్రమాన శ్రీరామనవమి ఆస్థానం నిర్వహిస్తున్నారు. మరి సామాన్యంగా భారతీయులందరూ కూడా శ్రీరామనవమిని యథాశక్తిగా ఆచరిస్తారు కదా. కానీ ఇతర పండగల మాదిరి అనేక భక్ష్యభోజ్యాలు, విందు భోజనాలు ఈ పండక్కి కావాలని ఎవ్వరూ కోరుకోరు. ఏంటి, కేవలం బెల్లం పానకం, నీరు, మజ్జిగ, మరి పెసరపప్పు వడపప్పుగా చేసి అలాగే చలిమిడి నివేదించి స్వీకరిస్తాం. అదే కాకుండా అందరికీ కూడా ఇవే ఇస్తాం. మరి దీనికి ఏదో ఒకటి కారణం ఉండకుండా ఉండదు కదా, అదేంటో చూద్దాం. శ్రీరామనవమి చైత్రంలో వస్తుంది కదా, ఇది మంచి వేసంకాలం. ఎండ వేడిమికి అస్సలు ఊదుకుంటూ ఉంటాము, ఫ్యాన్ల కింద కూర్చుంటాము, కర్చీఫులతో విసురుకుంటాం, అయినా కళ్యాణం చూడటం మానం. మరి ఆ వేడికి శరీరం నిర్వీర్యమైపోయి నిశ్శక్తమైపోతుంది, జీర్ణశక్తి సరిగా జరగదు. ఈ శ్లేష్మం వసంత సూర్యకిరణాల వేడికి కలిగి జఠరాగ్నిని మందగింప చేస్తుందన్నమాట. మరి ఈ కాలంలో చెమట కూడా ఎక్కువగా వస్తుంది కదా, అందువల్ల శరీరంలోని పొటాషియం, సోడియం లవణాలు బాగా తగ్గిపోతాయి. మరి ఇది ఆరోగ్యానికి మంచిది కాదు కదా. మరి దీన్ని సరిచేయడానికి రాబోయే కాలంలో కలగబోయే దుష్పరిమాణాలని నిరోధించటానికి ఆహార నియమాలు పాటించే ఏర్పాటు చేశారు మన పెద్దలు. ఆయుర్వేద ప్రకారం కూడా ఈ కాలంలో చలువ చేసే పదార్థాలు తినాలి. ఏంటవి? చల్లని పెసరపప్పు తింటే జీర్ణకోశానికి సంబంధించిన అనారోగ్యం ఏర్పడదన్నమాట. జీర్ణక్రియ కూడా మనకి సులభంగా జరుగుతుంది. శ్రీరామనవమి నాడు ఎక్కువగా వడపప్పు నైవేద్యంగా పెట్టి ఇస్తారు. మరి పెసలు బుధగ్రహానికి చెందినవి కాబట్టి బుధుడు బుద్ధికారక గ్రహం. పెసరపప్పు సాత్విక ఆహారం కనుక బుద్ధిశక్తిని పెంచుతాయన్నమాట. మంచి మనసును కూడా పెంచుతాయి. ఎండాకాలంలో ఆరోగ్యానికి ఇబ్బంది కలిగించదు. అలాగే మనకి సుఖశాంతుల్ని కూడా ఇస్తాయి. జ్యోతిష శాస్త్రరీత్యా ఈ చైత్రశుద్ధ పూర్ణిమ నాడు చంద్రుడు చిత్తా నక్షత్రంలో ఉంటాడన్నమాట. చిత్త కుజ నక్షత్రం, కుజుడు అగ్నికారగ్రహం, మరి చంద్రుడు సౌమ్యగ్రహం, జలగ్రహం. అగ్నికి నీరు పడితే అగ్ని చల్లారిపోతుంది. అలాగే అగ్నితో సమానమైన వేడిగల ఈ ఋతువుల్లో మరి తీవ్రమైన తాపాన్ని తట్టుకొని హాయిగా ఉండడం కోసం పానకము, నీరు, మజ్జిగ, వడపప్పు మరి మొదలైనవి చలువ చేసే పదార్థాలన్నీ తినండి, స్వీకరించండి అని శాస్త్రం చెప్పింది. ఇలా ఆరోగ్య పరిరక్షణ దృష్టిలో శ్రీరామనవమి నాడు పిండి వంటలు కాకుండా వడపప్పు, పానకము, నీరు, మజ్జిగ ఇవ్వడం అనేది ఆచారంగా మారిపోయిందనమాట. మరి అలాగే వైశాఖంలో వచ్చే నృసింహ జయంతికి కూడా వడపప్పు, పానకం ఇస్తారు. మరి శ్రీరామనవమి నాడు ఉపవాసం చేసి పూజాధికాలు నిర్వహించి రాత్రి జాగరణ చేయాలని మనకి వ్రత గ్రంథాల్లో తెలుస్తున్నాయర్రా. అయితే నవమి నాడు విష్ణువు రామావతారం ఎత్తినందుకు చైత్రశుద్ధ నవమి తిథి అన్ని కోరికలు తీర్చేదంటే సర్వకామద అయిందన్నమాట. నవమి ఉపవాసం రాత్రి జాగరణ చేసి దశమి నాడు నిత్యకర్మానుష్ఠానం చేసుకొని భక్తి శ్రద్ధలతో శ్రీరాముణ్ణి పూజించి అన్న సంతర్పణ చెయ్యాలి. రామభక్తులకు యథాశక్తిగా వస్త్రాలంకారాలు చేసి భక్తితో ఇవ్వాలన్నమాట. మరి శ్రీరామనవమి ఈ వ్రతాచరణం అనేక పాపాలను పరిహరిస్తుందని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. మరి శ్రీరామ ప్రతిమా నిర్మాణాన్ని గూర్చి కూడా ఎలా దానం చెయ్యాలి అనే విషయాలు మనకి లింగ పురాణం, రామార్చన చంద్రిక గ్రంథాల్లో కూడా కనిపిస్తుంది. మరి చైత్రశుద్ధ పాడ్యమి నుండి నవమి దాకా కొందరు శ్రీరామ వసంత నవరాత్రులు చేస్తారు. మరి ఈ శ్రీరామ నవరాత్రులు చాలా ఏంటంటే గర్భజయ లత్యుత్సవాలు అంటారన్నమాట. కొందరు శ్రీరామనవమి నుండి 9 రోజులు ఆచరిస్తారు. వీటిల్ని జనన జయంతి ఉత్సవాలు అంటారు. అలాగే రెండిట్లోనూ 9 రోజులు శ్రీమద్ రామాయణ పారాయణం, రాత్రులందు రామకథా కాలక్షేపం చేస్తారు. అలాగా నవమి నాడు శ్రీరామ జన్మ వృత్తాంతం చదివి వినిపించి పూజలు నిర్వహిస్తారు. మరి దశమి నాడు శ్రీరామ పట్టాభిషేకం చేస్తారన్నమాట. కొందరు శ్రీరామనవమి నుండి రామకోటి వ్రాయడం కూడా ప్రారంభించి మళ్ళీ శ్రీరామనవమికి పూర్తి చేస్తారట. రామనామంలోని ఒక్క అక్షరం మహాపాతకాలని హరించి వేస్తుందన్నమాట. మరి మన దేశాన్ని ఏకసూత్రంతో బంధించింది అనాది కాలం నుండి కూడా శ్రీరామచరితమే. కమల పిల్లలు పుట్టే రామలక్ష్మణులని పేరు పెట్టడం మన ఆచారం. భారతీయ జీవన విధానంలో రామచరిత్రం అంతర్లీనమై ఉన్నాయి. రామకథ తెలియని భారతీయుడు ఉండనే ఉండడు. చైత్రమాసంలోనే మత్స్య వరాహ శ్రీరామ జయంతులు కూడా 3 వస్తాయన్నమాట. మరి సంవత్సరంలో వచ్చే దశావతార జయంతుల్లో మొట్టమొదటిది శ్రీరామ జయంతి. శ్రీరామ జయంతి ఆచరణకు పునర్వసుతో కూడిన చైత్రశుద్ధ నవమి చాలా విశిష్టమైంది. అష్టమితో కూడిన నవమి శ్రీరామ పూజకి పనికిరాదన్నమాట. నవమి నాటి పూజ మధ్యాహ్నం 12 గంటలకు చెయ్యాలి. ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణం జరపడం ఆచారంగా మారిపోయింది. రామ జయంతి వలె ఫాల్గుణ శుద్ధ అష్టమి జానకి జయంతి కూడా ఉందన్నమాట. మరి 3 సార్లు రామా రామ రామ అంటే 1000 సార్లు చెప్పినట్లు అవుతుంది. మరి కటపయాది వర్గ సూత్రంలో రా వర్గంలో రెండవ అక్షరం మా, పా వర్గంలో ఐదవ అక్షరం కాగా మరి 2 × 5 = 10. ఒక రామ అంటే 10 అనే సంఖ్యతకు సంకేతం అన్నమాట. మరి రామ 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 అంటే ఏమవుతుంది? 10 × 10 × 10 అప్పుడు ఈక్వల్ 1000, 1000 అవుతుందన్నమాట. Is equal 1000. కనుకే శివుడు పార్వతికి రామ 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 అని ముమ్మారు పలికితే సహస్రనామోచ్చారణతో తుల్యమని ఉపదేశించాడు. పైగా శివుడు తాను నిరంతరం జపించే రామనామాన్నే పార్వతికి తెలియజేశాడన్నమాట. ఇలా నామస్మరణ మాత్రాన్నే సకల పాపాలను హరించి సర్వ శుభాభ్యుదయాలు కలిగించే రామనామం ఆ పేరు గల రాముడు అవతరించిన రోజును సాత్విక విధానంలో జయంతి పర్వదినంగా భావించి రాముణ్ణి పూజించడం కంటే మన మానవ జాతికి మహాసంపద ఇంకేముంటుందర్రా. ఋగ్వేదంలో శ్రీరాముని పవిత్రనామం స్మరించబడింది. శతపథ బ్రాహ్మణం శ్రీరాముని సోదరుడైన భరతుని గాథను వర్ణించబడింది. మరి శ్రీరామనవమి ఆధ్యాత్మిక మూర్తి వేద వేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేతస దాసీ సాక్షాద్రమాయణాత్మన. వేదవేద్యుడైన పరమాత్మ దశరథనందుడైన రాముడుగా జన్మించాడు. మరి వాల్మీకి ద్వారా వేదమే రామాయణ రూపంలో అవతరించింది అని ఆర్షవాక్యం తెలియజేస్తోంది. అలాగే మరి ఈ రెండక్షరాలు నారాయణాయలో రాలేనిదే నాయనాయ అవుతుంది. అప్పుడు పొందటానికి వీలు లేదు అని అర్థం. నమశివాయలో మహాలేతో నశివాయ మంగళం కొరకు కాదు అంటే అమంగళం కొరకు అనే అర్థం వస్తుంది. కనుక శివకేశవుల ఏకీకృతమూర్తి రాముడు. రెండు తత్వాలు రాముల్లో నిండి ఉన్నాయి. కనుక రామునితో సమానమైన మరో దైవం లేడని ఢంకా బజాయించి చాటి చెప్పిన కంచర్ల గోపన్న మాట ముత్యాల మూట. అందుకే అందరూ రామరాజ్యం కావాలని కోరుకుంటారు. శ్రీరామతత్వాన్ని గూర్చి వ్రాయడం అలవి కాని పని. శ్రీరామ చరితామృత సరస్సులో మునిగి తేలి రమిద్దామర్రా. మరి సమస్తలోకా సుఖినో భవంతు, లోకాన్ సమస్త సుఖినో భవంతు అంటూ ఓం శాంతి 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 అనుకుంటూ మనము రాముల వారిని మరలా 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 తలుచుకుంటూ జపించుకుంటూ శ్రీరామనవమి వారోత్సవాల్ని జరుపుకుందాం రా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.